అందరికీ నమస్కారం. రైతు సోదరులందరికీ మన అగ్రి అన్వేషణ యూట్యూబ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ అందమైన వయ్యారి భామ గురించి మాట్లాడుకుందాం. ఈ వయ్యారి భామ రైతు పొలం ఉంటే రైతుకి చాలా నష్టం చేస్తుంది. అలాగే మన ఇంటి పరిసరాల చుట్టూ ఉంటే మనకి ఊపిరితిత్తులకి సంబంధించిన వ్యాధులు కలుగజేసి చాలా నష్టం కలుగజేస్తుంది. వ్యవసాయం గురించి మాట్లాడుకుంటే ఈ వయ్యారి భామ ఒక్క మొక్క దాదాపు 15,000 నుండి 25,000 విత్తనాలను ఒక్క మొక్క ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. ఎంత? దాదాపు 15,000 నుండి 25,000 విత్తనాలను ఒక్క మొక్క ఉత్పత్తి చేస్తాయి. మనము ఒక స్క్వేర్ మీటర్లో, 1 మీటర్ పొడవు 1 మీటర్ వెడల్పులో ఉన్న మొత్తం వయ్యారి భామ విత్తనాలు చూసుకుంటే అవి దగ్గర దగ్గరగా 1,50,000 విత్తనాలను కలిగి ఉంటాయి. వీటి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఒక విత్తనము దాదాపు 6 సంవత్సరాలుగా భూమిలో ఉండి మళ్ళా 6 సంవత్సరాల తర్వాత దానికి గాలి, నీరు ఇట్లా తగిలితే అప్పుడు మళ్ళా విత్తనం మొలకెత్తుతుంది అనమాట. అంత ప్రత్యేకమైన ఒక లక్షణం దీనికి ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ ఈ వయ్యారి భామ మొక్క పువ్వు పూయకుండానే మనం పొలంలో నుంచి, మన గట్ల మీద నుంచి పీకి పక్కన పడేస్తే కొత్త వయ్యారి భామ రాకుండా బాగుంటుంది అనమాట. ఒక్క మొక్క వచ్చిన దాదాపు 15,000 మొక్కల్ని రావడానికి దారితీస్తాయి. కాబట్టి రైతు సోదరులు అందరికీ ఒక విజ్ఞప్తి ఏమిటంటే, మీ పొలంలో వయ్యారి భామ కనబడింది అంటే అది పూలు పూయకుండానే దాన్ని పీకి పక్కన పడేయండి, కాల్చేయండి. లేకపోతే ఒక మొక్క 15,000 మొక్కలు రావడానికి కారణమవుతుంది. ఒక్క విత్తనము దగ్గర దగ్గరగా 6 సంవత్సరాలు భూమిలో ఉంటుంది. నువ్వు ఎంత మందులు కొట్టినా అది చావదు, ఎంత ఏం చేసినా అది చావదు అనమాట. కాబట్టి ఆ విత్తనాలను రాకుండానే మనం అరికట్టాలి. వచ్చిన తర్వాత మనం ఏం చేసినా అవి పోవు. ఒకసారి భూమిలో వెళ్ళిన తర్వాత అవి ఏం చేస్తాయంటే భూమిలో వాటికి అనుకూలమైన పరిస్థితులు వచ్చేంత వరకు భూమిలోనే ఉంటాయి దాదాపు 6 సంవత్సరాలు. కాబట్టి రైతు సోదరులందరికీ పువ్వు పూయకుండానే వయ్యారి భామని కట్ చేసి పక్కన పడేస్తే బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ రైతు సోదరులకి షేర్ చేయండి. ధన్యవాదాలు.